Triveni wife of Mallikarjuna, Rayadurgam. Triveni June ఇరవై నాలుగో తారీఖు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో సాధారణ కాన్పు జరిగింది. అంతేకాకపోతే తనకు ఏడు నెలలనే బాబు పుట్టడం జరిగింది. బాబుని ఎస్ఎన్సీయూలో అడ్మిట్ చేశాము. బాబు బరువు చాలా తక్కువ ఉన్నాడు, ఒక కేజీ ఉండడం వల్ల. కానీ triveni ఆ రోజు నుంచి ఈ మదర్స్ మిల్క్ బ్యాంక్ కి డైలీ వచ్చి తను మా మదర్స్ మిల్క్ ని మాకు డొనేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు తను దాదాపుగా మూడు లీటర్ల పాలు మాకు మా mothers milk bank ananta mothers milk bank కి డొనేట్ చేసింది. ఈ సందర్భంగా ఇలాంటి వాళ్ళని సత్కరించుకోవాలి. చాలా మంది ఇలా వచ్చి పాలు ఇక్కడ డొనేట్ చేయాలి. ఇప్పుడు triveni బిడ్డకు నెల నిండకుండా పుట్టింది, తనకు తన పాలతో పాటు మాకు ఇస్తుంది. అలా చాలా మంది బిడ్డలు ఇక్కడ అడ్మిట్ అయి ఉంటారు. వాళ్ళు కవల పిల్లలు కావచ్చు, బరువు తక్కువగా ఉన్న పిల్లలు కావచ్చు. వాళ్ళకి ఒక్కొక్కసారి వాళ్ళ తల్లికి పాలు రాని సందర్భంలో ఈ triveni లాంటి వాళ్ళు ఇచ్చిన పాలు వాళ్ళకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మేము మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇరవై ఐదు లీటర్ల వరకు పాలు సేకరించడం జరిగింది. ఒక్క త్రివేణినే మూడు లీటర్లు ఇవ్వడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా thanks రా triveni, నీ వల్ల ఆ పాలు తాగిన చాలా మంది పిల్లలు రికవర్ అయ్యి సంతోషంగా తల్లిను బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళడం మాకు అదే కావాలి. ఈ చిన్న తనకు మేము మా అనంత మదర్స్ మిల్క్ బ్యాంక్ తరఫున ఒక చిన్న సత్కారం చేయాలనుకున్నాము. చిన్న చిరు సత్కారాన్ని స్వీకరించరా?
చాలా మంది బిడ్డల ఆకలి తీర్చిన తల్లి.
చాలా మంది బిడ్డలు రికవరీ అయి వెళ్ళడానికి నీలాంటి వాళ్ళు ఎంత దోహదం చేస్తూ ఉన్నారమ్మా.
నువ్వు నా పాప కూడా ఆరోగ్యంగా ఉంటాను.
మీ పాప కూడా బాగుంటుంది.
తీసుకోండి. ఫోటో.